గారు చెప్పినట్టు, కంఠమనేని రవిశంకర్ గారు చెప్పినట్టు, మీ ఇద్దరు కేస్మేట్స్. 10 సార్లు నన్ను పోలీసులు తీసుకెళ్లారు. నా మీద దేశద్రోహం కేసులు ఉన్నాయి. మా వైస్ ప్రెసిడెంట్, మా గురువు గారు సీనియర్ సాంబశివరావు గారి మీద అనేక కేసులు ఉన్నాయి. మా ఎండీ గారి మీద కేసులు ఉన్నాయి. నేను చేసిన స్టోరీల వల్ల 70 ఏళ్ళు పైబడిన మా చైర్మన్ గారి మీద కూడా దేశద్రోహం కేసు ఉంది. ఆయన కూడా పోలీసుల దగ్గరికి వచ్చారు నా వల్ల. కానీ ఒక్క క్షణం కూడా, ఒక్కసారి కూడా ఎందుకురా ఇలా చేశాను అనలే. నా వెనక కొండంత అండ అంటే తిరుమల కొండంత అండ మా చైర్మన్, మా మేనేజ్మెంట్. అందుకనే మేము ఇంత సాహసం చేస్తున్నాం. మేము చేసిన దాని మీద కేసులు పెట్టడమే కాదు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు, అసాసినేషన్ కూడా చేస్తారు. అయినా సిద్ధం. ఇవాళ చేస్తే రేపటికి రెండు. ఇదే నా పాలసీ. ఎవరు ఎన్నైనా చేయనివ్వండి. నేను బతుకుండగా తప్పు చేయను, నేను చనిపోయిందా నా శవం కూడా తప్పు చేయదు. రాజకీయ పార్టీల జోలికి వెళ్ళదు. నా శవయాత్ర రాజకీయ పార్టీ వైపు వెళ్ళదు. నా డెడ్ బాడీని నేను ఉస్మానియాకి రాసేసా, అంత్యక్రియలు కూడా అవసరం లేదు. అయినా అసాసినేషన్ చేస్తారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు, అయినా భయపడేది లేదు. ఎవరైనా కుక్క మొరుగుతుంటేనే, కుక్క కరుస్తుంటేనే భయపడి ఎందుకు లేనో రాయేసి వెళ్ళిపోతారు. నేను వెళ్ళి కుక్క మూతిని కరుస్తా. నేను వివాదాన్ని కోరుకుంటా, నేనే కాంట్రవర్సీలోకి వెళ్తా. ఎవరేం చేసినా పర్లే. నా వెనక TV5 ఉంది, చైర్మన్ ఉన్నారు, ఎండి ఉన్నారు, వీసీ ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు ఉన్నారు.